కన్యారాశి వారికి కోట్లు గడించే యోగం. ముకోటి దేవతల అనుగ్రహంతో ఏప్రిల్ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో వీరి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశం, నమ్మలేని పెను మార్పులు. కన్యారాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి జాతకులకు వీరు ఏవైతే కావాలని కోరుకుంటారో అది వీరికి ఈ సమయంలో దక్కనుంది. అంతేకాదు వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అరుదుగా వచ్చే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. స్థిరమైన మనోధైర్యంతో చేసే పనులన్నీ కూడా చక్కటి ఫలితాలని ఇస్తాయి. శ్రేయోభిలాషుల సూచనలు ఉపయోగపడతాయి. కుటుంబ కలహాలు ఆందోళన కలిగిస్తాయి. రుణ సమస్యలు పెరగకుండా ముందు జాగ్రత్త వహించండి. నవగ్రహ దర్శనం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుంది. ధైర్యంగా చేసే పనులలో విజయం ఉంటుంది. ధర్మబద్ధంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని కార్యాచరణను రూపొందించండి. ప్రధాన కార్యక్రమాల్లో సాహసోపేతమైన నిర్ణయాలు మేలు కలిగిస్తాయి. మీ మనోధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. విశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు అనేవి తొలగుతాయి. తోటి వారి నుండి సూచనలు తప్పనిసరిగా తీసుకుంటే మేలు. కాలానుగుణంగా పనిచేయడం ద్వారా ఒత్తిడి నుండి బయటపడవచ్చు.
దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రతిభతో పనిచేస్తే సానుకూలమైన ఫలితాలు సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది, కీర్తి లభిస్తుంది. మీ వలన కొందరికి ఉపయోగం ఉంటుంది. వ్యాపారంలో శ్రద్ధ అనేది పెంచండి. ఇతరులపైన ఆధారపడకుండా పనిచేయండి. మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నదానిని జాగ్రత్తగా కాపాడడం ద్వారా శాంతి లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. నిర్ణయాలలో పొరపాట్లు లేకుండా చూడాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులతో కలిసి కృషి చేస్తే మంచి ఫలితం దక్కుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్నీ కూడా ఉత్తమమైన ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అరుదుగా వచ్చే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. అంతేకాదు ఈ రాశి వారికి సమయంలో కొన్ని సవాళ్లు కూడా కనిపిస్తాయండి. మిగిలిన సమయంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి ఏడవ స్థానంలోకి ప్రవేశించే సమయంలో కన్యా రాశి పోటీ రంగాల్లో చాలా మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మీ వ్యక్తిగత జీవితం కూడా మెరుగవుతుంది. మరొక వైపు గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు కూడా ఉంటాయి. మార్చి, జూలై మినహా ఏడాది పొడవునా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మక పనులు చేయాలి. ఈ నేపథ్యంలో ఏడాది కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య పరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో పూర్తి విషయాలు కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది తొమ్మిది, పదవ స్థానాల్లో గురుడు సంచారం చేయడం కారణంగా ఈ రాశి వారి కెరియర్ పరంగా మంచి విజయాన్ని సాధించే అవకాశాలు అయితే ఉంటాయండి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. మే తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీరు పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఆసక్తిని చూపిస్తారు. వ్యాపార పరంగా ఈ రాశి వ్యాపారులకు సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఏడాది మొదట్లో మీరు అనేక విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి కూడా ఉంటుంది. గురుడు, శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతువు ఇదే స్థాయిలో, రాహు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్ము పొదుపు చేయడంలో చాలా చక్కటి విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీకు భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పదవ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింతగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కూడా కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి.
మీ ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ ఏడాది కన్యా రాశి వారి సంబంధాలు చాలా ఓపికగా ఉండాలి, చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపెడతారు. అయితే రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మార్చి తర్వాత శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభమవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం మీకు సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని కూడా బలోపేతం చేసుకోవడంలో విజయం సాధిస్తారు. విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే విద్యారంగంలో ఈ రాశి వారికి శుభ ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా ఉంటాయి. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదుర్కావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ప్రారంభం నుండి మే మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. మే తర్వాత విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా చాలా పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా వీరు క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణం ఉంటుంది. వీరికి బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో, బ్యాంకుల్లో, కోశాగారంలో కూడా వీరి సహకార శాఖల్లో కూడా సాధారణంగా రాణించే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చిన్నతనంలో వివాహ వివాహమైన వారికి వీరికి అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి వేరే ఊరిలో ఎక్కువ కాలం ఉండలేరు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.